సార్, బ్రహ్మారెడ్డి నా బాగున్నా సార్, రండి సార్. మేడం రండి. నా. ఇదే
మీ హస్తాలు.
మేడం.
Thank you. 10 years ముందుగా ఆలోచించారు సార్.
నువ్వు వచ్చేయి బాబు.
Exclusive ophthalmic hospital. పట్టుకో. పులివెందులకి పోలేదు ఈరోజు ఇంకా 5 గంటలకి.
సాయంకాలం. Vision plus, vision eye.
Vision plus.
Vision కూడా ఉంది. సింబాలిక్గా పెట్టి ఇంకోరికి జాబ్ ఇప్పిస్తున్నాం అంతే కదా. నువ్వు ఖాళీ చేస్తే ఆ జాబ్లో ఎవరు ఈయన కూడా జాబ్ క్రియేట్ చేస్తున్నాడు.
వందల మంది.
అదే అదే చెప్తున్నాను.
ఈ క్రియేటివిటీ అంతా ఆయన చేసింది.
వచ్చింది ఇక్కడ కూలి.
మా మామ రెడీ పెడతారు మా పాప.
మాకు
ఓకే.
రానా?
మా అన్నిట్లో కూడా ఈ వీటిలోనే చేస్తాం సార్.
అవును, అదే. ఓకే.
వాటిలో చెక్ చేసినప్పుడు మేము ఇంకా ప్రింట్ వెనకమ్మడే చేస్తాం.
కంటిలో మన బీపీ ఎంత ఉంది దాని మీద తెలుస్తాను.
నువ్వు ప్రింట్
ప్రెజర్ కంటి
దీంట్లో బీపీ కూడా తెలిసిపోతుందా?
కంటి కంటి బీపీ తెలుస్తుంది ఒకసారి ఒకరికి.
కంటికి లక్షణంగా అందరూ కలిసి పెట్టండి. ఎవరు వ్యాపారం వాళ్ళది, వ్యాపారం కన్నా ఎవరు సర్వీస్ వాళ్ళది.
అవును సార్.
సర్వీస్.
మీకు కావాల్సినది మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. దానికి మీ స్థలం చాలా పెద్దదిగా ఉంటుంది. నేను మన ఈ పళ్ళ డాక్టర్ మన తిరుపతిలో ఉన్నాను, ఆయనకే చెప్పాము, అక్కడెక్కడో ఇక్కడ కొనుక్కుంటే కావాల్సింది. అవును
ఇప్పుడు ఏంటంటే డాక్టర్ వర్క్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి.
అవును
అంటే లోపల రెటినా చూడాలి, ఆయనకి జనరల్ I health examination చేయాలి, వాటి దగ్గర కొంచెం మాట్లాడాలి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ బాబు నీకు ఎంత ఉంది సైట్, బాగానే ఉందా నీకు అని గ్లాసెస్ చెక్ చేయడము, ప్రెషర్ చెక్ చేయడము, అంతే. ఓన్లీ గ్లాసెస్ కరెక్షన్ ఒకటే కాకుండా వాళ్ళకి తెలియని చాలా ఉన్నాయి సార్.
అవును.
అప్పుడు ఏం చేస్తామంటే ఇది స్లిట్ ల్యాంప్ అంటారు సార్.
ఓకే
దీంట్లో నుంచి చూస్తే దగ్గర దగ్గర ఒక 20 టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది.
ఓకే ఓకే
దీని ద్వారా చూస్తే, ఈ వీటిలో నుంచి చూస్తే మ్యాగ్నిఫై సార్ ఇది దగ్గర దగ్గర 20 టైమ్స్ మ్యాగ్నిఫై.
అచ్చా అచ్చా.
పేషెంట్ ఇక్కడ కూర్చుంటారు కదా, మనం చూస్తే 20 టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది. ఈ మేము ఏదైతే చూస్తున్నాం పిక్చర్ అక్కడ హోల్డ్ చేసేసి ఇక్కడ పలానా చోట మీకు ప్రాబ్లం ఉందమ్మా, మీరు పలానా చేయాలి, మీకు ట్రీట్మెంట్ ఫర్దర్ ఎట్లా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంత ఉంది ఇంత తగ్గింది అన్నట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం సార్.
స్టార్ట్ అవుతుందంటే ఇంకా అది అంతకన్నా కాన్ఫిడెంట్గా ఇంకేముంటుంది.
అవును సార్, వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు once they know their disease. అంటే మా దగ్గర మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే వాళ్ళు ఎక్కడో ఏదో ఆకులు ఏదో వేసుకొని లేకుంటే పసరు పిండించుకొని వచ్చేస్తారు. వచ్చిన తర్వాత బాబు అది కాదు ఆ ట్రీట్మెంట్, మీరు ఏం చేస్తున్నారు ఇటు అని చెప్పేస్తే వాళ్ళు they will be very happy. అంటే they are not there ఒక 100 రూపాయలు 200 రూపాయలు కాదు కానీ they will be getting more justice for the treatment. ఇది సర్జరీ.
ఈ ఎక్విప్మెంట్ ఓకే
ఇది ఆ రూమ్ ఉండేది 20 సార్ అది.
20 lakhs.
అవును సార్.
ఓ అచ్చా.
ఇది 10 lakhs. ఆ రూమ్లో ఒక 35-40 lakhs sir మొత్తం.
ఆల్మోస్ట్ 1.5 crores దాకా ఉంది.
ఇక్కడ 1.5 పైన పెట్టాం సార్. ఇది సర్జరీ తర్వాత కొంతమందికి మళ్ళీ పొరలు వస్తాయి సార్.
అవును.
వాళ్ళకి ఇదివరకు అయితే ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళిపోయి దాన్ని మళ్ళీ సర్జరీ చేసేవాళ్ళు. అలా కాకుండా వాళ్ళని కూర్చోబెట్టేసి 2 minutes లేజర్తో కట్ చేసేసి పంపించేస్తాం ఇది అంతే సార్. ఇది వాడికి నో పెయిన్ నథింగ్, వాడికి ఇంకా జస్ట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు, తలస్నానం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
ఆ లేజర్లో ఏమాత్రమైన ఆ ప్రిసైజ్నెస్ లేదు దాంట్లో ఎక్కడ కానీ మనకు.
ఇది ప్రిసిషన్ ఉంటుంది సార్. ఇది ఏం అవ్వదు సార్ ఇది, ఎందుకంటే అది డాక్టర్ చేస్తారు 100%.
అది డాక్టర్ చేస్తారా, టెక్నీషియన్ చేస్తారా? డాక్టర్ చేస్తారా? అదే అదే అదే. ఓకే.
అది డిస్టెన్స్ కూడా ఉంది సార్. ఇది ముందు ఇవి ఉన్నాయి కదా సార్, ఇవి ముందు పక్కన కట్ చేయాలి, వెనక పక్కన కట్ చేయాలి, ఎంత డిస్టెన్స్ లో కట్ చేయాలనేది కరెక్ట్గా ఉంటుంది. అది లైట్ పడుతుంది సార్, 4 పాయింట్స్ వెళ్ళిపోయి సింగిల్ పాయింట్ అవుతుంది. ఆ పాయింట్ పడ్డ తర్వాత it means that అక్కడ మనం హిట్ చేయబోతున్నాం. అక్కడ కరెక్ట్ హిట్ చేసేయడము, మళ్ళీ వచ్చాం. ఓన్లీ 2 or 3 shots లో క్లియర్ అయిపోతుంది. రెటినా డిటాచ్మెంట్ ఏమైనా ఊడిపోయిందని చెప్పేసి ఇది చేస్తాం సార్.
అడుగు
ఇవన్నీ మా దగ్గర ఎక్కువ ఎక్విప్మెంట్ ఇండియనే సార్.
ఫోన్ పోదు.
ఇది అబ్బస్వామి, ఆ రెండు అబ్బస్వామి అంతా అంటే ఇండియనే. ఇండియన్లో బెస్ట్ వర్షన్ కాబట్టి తీసుకున్నాం సార్ ఇది.
ఇండియా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంకొన్నాళ్ళకి అంతా కూడా కానీ మిగతా దేశాలంతా కూడా ఓన్లీ మెడికల్లోనే వాళ్ళు హీరోస్.
అవును.
ఒకటి ఇంకా వీళ్ళు గల్ఫ్ దేశాలను ఆయిల్ అయిపోయింది.
అవును సార్.
అమెరికా అంతా కూడా ఆ మెడిసిన్స్, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో ఒక్కసారి మనం కాంపిటీషన్
వాళ్ళు కొద్దిగా, అవును, ముందే ఇండస్ట్రియల్ వాడిని డే కేర్ ప్రొసీజర్ పెట్టేసి 24 10 minutes వరకు కంప్లీట్ చేస్తాం. అంటే we don't want to into fever.
అంటే పోయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ రావడం అనేటువంటి
ఏం అవ్వదు because injection వేయట్లేదు, కట్టు కట్టట్లేదు సార్. డైరెక్ట్ గ్లాస్ ఇస్తాం, ఇంటికి పంపిస్తాం. ఇన్ఫెక్షన్స్ ఉంటే దానికి కూడా
ఆ వస్తే కొంచెం జాగ్రత్తలు చెప్పాలి మన ఏరియాలో.
అది చెప్తున్నాం.
లేకపోతే తర్వాత ఇది ఓన్లీ హైవే కాదు, వేరే కూడా చేయడానికి కావాలంటే
కావాలంటే కూడా ఆప్షన్స్ ఉన్నాయి సార్ మాకు. ఎందుకంటే మైనర్ థియేటర్ ఉంది సార్, అది దాన్ని వాడుకొని వీళ్ళంతా కూడా మనం చేసేసుకోవచ్చు.
దీనికి సంబంధించి మీరు అట్లాంటి ఎవరైనా వేరే కంటామినేషన్ వాళ్ళకి చేసినా కానీ ఏం ప్రాబ్లం
అది ఈజీ చేసాం, ఎందుకంటే సో that cleaning easy ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఇది ఫిల్టర్డ్ ఎయిర్ వస్తుంది సార్ బయట నుంచి. 5 టన్స్ ఎయిర్ వస్తుంది సార్ అది. అది మన ఏసీ 1.5 ఉంటుంది సార్, 5 టన్స్ సార్. అది వచ్చేసి ఒక 80,000 ఉంటుంది సార్. దాని నుంచి మనకి ఫిల్టర్స్ వస్తాయి కదా, ప్రెషర్డ్ ఎయిర్ వస్తుంది. ఇది దగ్గర దగ్గర 20 సైకిల్స్ ఒక మినిట్లో చేంజ్ అవుతుంది ఎయిర్. ఇక్కడ నుంచి ఎయిర్ ఇది తీసుకెళ్తుంది సార్ రిటర్న్. ఆ వచ్చే ఎయిర్ నుంచి రిటర్న్ తీసుకెళ్తుంది.
అదే సకింగ్ అది
అది పుషింగ్ సార్, ఇది సెర్చ్ చేస్తాను. ఇది గ్యాల్వనైజ్డ్ ఇది సార్ ఇది. సో ఈ బార్డర్స్ కూడా ఇవి ఉన్నాయి చూడండి సార్, ఈ బార్డర్స్ కూడా ఎపాక్సీ.
అవును,
దీనివల్ల ఏంటంటే మనం క్లీనింగ్ లో ఎక్కడ కూడా క్రివిసెస్ లో గ్యాపుల్లో కూడా మనకి బ్యాక్టీరియా అట్లాంటివి కూర్చోకుండా చేసాం.
బ్యాక్టీరియా
ఆ బార్డర్స్ కూడా చూడండి సార్, షార్ప్ లేవు, అన్ని కూడా కోవింగ్ అంటే రౌండెడ్ చేసాం.
అవునా?
సో that cleaning లో కూడా ఇలా అంటే వచ్చేసి సో
మెడికల్లో ఉండేటువంటి బావ వాళ్ళది ఉంది ఇక్కడ అబాకస్ ఫార్మసీ అని కూడా.
అవును సార్, సార్
ఎవరన్నా వెళ్ళని వాళ్ళన్నా వెళ్ళని ఎవరన్నా మొత్తం కవర్ చేసుకుని.
అది తెలుసుకోవాలి.
లోకల్ ఫర్ వోకల్ అనేటువంటిది ఈరోజు మనకు ఉండేటువంటి సిద్ధాంతం. అంతర్జాతీయంగా కూడా చూస్తున్నాం, ప్రతి ఒక్క దేశం, అమెరికా లాంటి దేశం కూడా మా లోకల్గా ఉండేటువంటివి మాత్రమే అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఈరోజు భారతదేశంలో పట్టణాల్లో అలాగే గ్రామాల్లో కూడా మన లోకల్ని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన లోకల్ ఎంతగా పెరిగితే అంత వాళ్ళు తాత్కాలికంగా అనుకుంటారు ఈ హాస్పిటల్కే లాభం ఏమైనా, హాస్పిటల్కి కాదు, మనకందరికీ కూడా లాభం ఉంది. ఈరోజు కందికుంట ప్రసాద్ గారు మొత్తం అంతా కూడా అటు దేవస్థానాన్ని ఒక పెద్ద కార్యక్రమం కింద తీసుకుని రావాలని, పట్టణానికి కూడా దాదాపు ఒక 100 కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వారికి ఇది ఒక పోటీ అనుకుంటున్నారు. ఈ రోజు వాళ్ళు దీన్ని ఇట్లా అందంగా చేశారో అంతకన్నా అందంగా కదిరిని తయారు చేయాలనే వాళ్ళ లక్ష్యానికి ఇది ఒక రకమైనటువంటి చిన్న ఛాలెంజ్ ఏమో అని చెప్పేసి అనిపించి, ఖచ్చితంగా అయితే ఆ ఛాలెంజ్ ఉన్నా కూడా ఛాలెంజ్ స్వీకరించేటువంటి మనస్తత్వం ఆయనకుంది, దాంట్లో నెగ్గుకొచ్చే మనస్తత్వం కూడా ఉంది. కాబట్టి కూటమి తరఫున మనమందరము కూడా ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందే వారు చెప్పారు, చాలా చోట్ల బెంగళూరులో దొరికే వస్తువు కదిరిలో దొరికితే 10 రూపాయలు ఎక్కువైనా కూడా కదిరిలో తీసుకోవడం అనేటువంటిదే దేశ సేవ, ఇంకా వేరే ఏం కాదు. అది ఏదైనా కానివ్వండి, పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉంటారు, మన దగ్గర ఉండేటివి కూడా కాకుండా వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మన దగ్గర ఇట్లాంటివి ఇంప్రూవ్ అయితే భవిష్యత్తులో ఇక్కడ ఒక కార్పొరేట్ హాస్పిటల్ వస్తే, మనం చూసాం, ప్రమాదం కొద్దీ ఏదన్నా చిన్న హార్ట్ అటాక్ వస్తే అక్కడికి వెళ్ళేంత లోపలే మరణించేటువంటి వారు. అదే ఇదే ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. మంచి ఆలోచనతో ఇంకా గాంధీతో నాకున్న అనుబంధం ఏంటంటే, నాకు అప్పుడు TV9 interview అప్పుడు యాక్సిడెంట్ జరిగింది నాకు వంశీకి. అప్పుడు ఈయన మణిపాల్ హాస్పిటల్ దాకా తీసుకొని వచ్చి మా వంశీని కూడా మణిపాల్ హాస్పిటల్లో చేర్చి, ఇక్కడైతే ఆపరేషన్ చేయాలనేటువంటి పరిస్థితి నుంచి అక్కడ ఆపరేషన్ లేకుండానే మొత్తం అంతా తీసుకొచ్చారు. గాంధీకి సంబంధించి కూడా అది ఒక జ్ఞాపకం వస్తుంది కాబట్టి చెప్తున్నా, అటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్కి మనమందరము కూడా సపోర్ట్ ఉందామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజున కదిరి పట్టణంలో సోదరుడు చిరకాల మిత్రుడు గాంధీ గారు, అదేవిధంగా డాక్టర్ Vijayabhaskar Reddy గారు, మాధవరెడ్డి గారు, మావిరెడ్డి గారు, వీరందరూ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కంటి ఆసుపత్రి అనేది నిజంగా కదిరికి ఒక వరప్రదాయనిగా ఉంటుందని భావిస్తా ఉన్నాను.
BJP.
ఎందుకంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఆధునికత సంతరించుకునే విధంగా ఈ రోజున వీరు హాస్పిటల్ని ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితుల్ని నిజంగా మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇంత ఎస్టాబ్లిష్మెంటు ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలకు అధునాతమైనటువంటి చికిత్సను అందజేయాలని చెప్పేసి ఆలోచనతో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఈ ప్రాంత వాసులందరికీ కూడా మంచి చేయాలని చెప్పేసి, సౌకర్యవంతమైనటువంటి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారి ప్రయత్నానికి అభినందిస్తున్నాం. అంతే స్థాయిలో నియోజకవర్గ ప్రజలు కూడా వాళ్ళ మీద ఒక నమ్మకం పెట్టండి, ఆర్గనైజేషన్ నమ్మండి. మీరు బహుదూరం పోయేసి ఖర్చులు పెట్టుకొని ఎవరో గొప్ప పేర్లు అయితేనే మేము చేయించుకుంటామనే ఆలోచన నుంచి కాకుండా స్థానికంగా మనకున్నటువంటి ఇటువంటి హాస్పిటల్ని కూడా మనం ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను. మనకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు కానీ చికిత్సలు కానీ ఇక్కడ అందజేయబడతాయని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉంటా. కాబట్టి దీన్ని మనందరి హాస్పిటల్గా భావించి వాడుకలోకి మీరు అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఎంటైర్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. I wish them all the success.